ఫ్రెండ్స్, Jayaprada tho muchatlluకి స్వాగతం. ఈరోజండి దిబ్బ రొట్టె చూపిస్తాను ఎలా చేయాలో. ఇదండి మాకు మా పక్కన సోని అని మా పక్క ఫ్లాట్లో ఉంటారు, విజయనగరం వాళ్ళు అనమాట. వాళ్ళు ఇలా వేసుకుంటారంట. ఎప్పుడు వేసినప్పుడల్లా నాకు ఇస్తుంది. నాకు బాగా నచ్చింది. నేను కూడా అప్పుడప్పుడు వేసుకుంటున్నాను ఇప్పుడు. చాలా బాగుందండి. సర్లే మీరు కూడా వేసుకుంటారులే అని చూపిస్తున్నాను. ఏం లేదండి, మనలాగానే ఒక కప్పు మినపప్పు నానబెడతారు. అట్లాగే బియ్యపు రవ్వ ఒక కప్పు. లలిత బ్రాండ్ అయితే చాలా బాగుంటుందండి. నానబెట్టుకుని ఈ మినపప్పును మాత్రం మెత్తగా మన ఇడ్లీ పిండిలాగా రుబ్బేయాలి. ముందు ఇడ్లీ పిండి రుబ్బేస్తాను, తర్వాత చూపిస్తాను. ఇలా ఇడ్లీ పిండిలాగా మెత్తగా రుబ్బుకోవాలన్నమాట.
అది
ఇందులోకి మన కారానికి సరిపడా ఎండుమిరపకాయలు,
ఏమనుకుంటారో, ఏమవుతారో,
ఒక అంగుళం అల్లం,
కొడతాను. సర్లే పోన్లే పెద్దోడు
ఒక అర స్పూన్ జీలకర్ర వేసి మెత్తగా పేస్ట్ చేసుకోవాలండి. పేస్ట్ చేసి ఇందులో కలపాలన్నమాట. ఇలా నూరి పెట్టుకోవాలి. ఇప్పుడు పిండిలోకి రవ్వ వేసేద్దాం.
కూడా మనం ఫీల్ అయిపోతాం.
రవ్వ కలిపాక ఈ పేస్ట్ని కూడా కలిపేసేయాలి ఇందులో.
నాకు
దీన్నండి ఒక గంట బాగా నానబెట్టాలి. ఊరనిస్తే బాగుంటుంది అన్నమాట.
ఉండాలి, ఎందుకు ఉండాలి, కోల్పోయిన తర్వాత గుర్తొచ్చింది కదా, మేము చేయలేదని మనం ఆ మాట కూడా పడాల్సిన అవసరం
ఒక గంట ఊరాక అప్పుడు వేస్తాం.
మనం ఎవరు ఇవ్వరుగా.
ఈ దిబ్బ రొట్టె పిండి చక్కగా నానింది. గంట నానబెట్టానండి. చక్కగా రవ్వ కూడా మెత్తబడింది. ఇప్పుడు దీనికి తిరగమాత వేయాలి. ఇప్పుడు ఒక గెరిటె నూనె వేసుకొని తిరగమాత చేసుకోవాలి. సన్నగా ఎండుమిరపకాయలు తునిపేయాలి. అలాగే కొంచెం ఆవాలు, జీలకర్ర, కరివేపాకు. ఇంగ వేస్తే బాగుంటుందండి. ఇందులో మంచి స్మెల్ వస్తుంది ఇంగ వేస్తే. వేగిపోయింది, స్టవ్ ఆఫ్ చేసేస్తున్నాను. ఇప్పుడు పిండిలో వేసేద్దాం. వేసి బాగా కలుపుకోవాలి.
ఇలా బాగా మొత్తం కలిసిపోయేదాకా తిప్పుకోవాలన్నమాట. ప్యాన్లో సరిపడా నూనె వేసుకుని రొట్టె వేసుకుందాం. మామూలుగా అయితే కుక్కర్లో వేసుకోవచ్చండి. పాన్ ఉంటుంది కదా, 5 లీటర్ల ప్యాన్లో వేసుకుంటే చక్కగా బాగా ఉబ్బి బాగుంటుంది. మా ఇంట్లో ఈరోజు ఎవరు తినేవాళ్ళు లేరు, నేను ఒక్కదాన్నే ఉండే ఇంట్లో, అందుకని చిన్న పాన్లో చూపిస్తున్నాను. మీకు చూపించడాకనే వేస్తున్నాను. కొంచెం మందంగానే వేసుకోవాలి. చక్కగా సన్న సెకన పెట్టి మూత పెట్టేసామనుకోండి, ఒక 2 నిమిషాలు పడుతుంది. ఒకవైపు వేగాక మళ్ళీ తిప్పుకోవాలి. కాలిన వాసన వస్తుంది, చూద్దాం. కాలిపోయింది చక్కగా, చక్కగా కాలిందండి. అదే బాగా పెద్దది వేస్తే ఒక 20 నిమిషాలు పడుతుంది. ఈ చిన్న మూలాన త్వరగానే కాలిపోయింది, 10 నిమిషాల్లో కాలిపోయింది. మళ్ళీ ఇట్లా వెనక వైపు కూడా కాల్చుకుందాం ఒక 10 నిమిషాలు. మంచి వాసన వస్తుందండి వేగేసరికి. రెండు వైపులా కాలిపోయింది, చాలా బాగుందండి. పెద్ద పని కూడా ఉండదండి, ఒకేసారి వేసేసుకోవచ్చు. ఇది పెద్ద రొట్టె వేసేసుకుంటే ఇంట్లో అందరం ఒకేసారి తినేయచ్చు. చక్కగా ముక్కలు కోసుకుని కేకుల్లాగా తినేయచ్చు అనమాట. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు దీన్ని. స్టవ్ ఆఫ్ చేసేస్తున్నాను. దీనికండి కొబ్బరి చట్నీ బాగుంటుంది, లేకపోతే మనం పచ్చిమిరపకాయల పచ్చడి ఉంటుంది చూడండి, అది కూడా చాలా బాగుంటుంది. దేంతోనే సర్వ్ చేయొచ్చు. టేస్టీ టేస్టీ దిబ్బ రొట్టె రెడీ. ఇలా ముక్కలు చేసి పెట్టామనుకోండి, పిల్లలు హ్యాపీగా తింటారు, చక్కగా ఉంటాయి. చూపులకి బాగుంటాయి, తింటాకి బాగుంటుంది ఈజీగా.
మా పక్కింటి వాళ్ళు అయితేనండి ఫ్యాన్ నిండా వేస్తారు. అసలు ఇంత చాలా ఎత్తుగా వస్తుంది అనమాట. దగ్గర దగ్గర 10-12 అంగుళాలు ఉండేట్టు ఉంటుంది, బాగా ఎత్తుగా ఉంటుంది అది. అట్లా వేసుకుంటే ఏముందండి, ఈజీగా ఇంట్లో అందరం తలా ఒక ముక్క తింటే సరిపోతుంది అనమాట. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి.